గత 6 సంవత్సరాలుగా కార్మిక సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు అభ్యంతరాలు తెలియజేస్తున్న బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్చి కార్మికులపై ఉక్కుపాదం మోపి 12 గంటల పని విధానాన్ని నోటిఫై చేసి అది మండల ఆఫీస్ వద్ద నుండి సుగుణవతమ్మ హాస్పిటల్ సెంటర్ వద్ద నిరసన ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసిన ఆర్డర్ కాపీలను దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి CITU జిల్లా కార్యదర్శి పిసి కేశవరావు మాట్లాడారు. నాడు కార్మిక చట్టాల మార్పును వ్యతిరేకిస్తూ 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని CITU Kanigiri మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో CITU నాయకులు పి నరేంద్ర, సిహెచ్ ప్రసాద్, ఏడుకొండలు, గవరయ్య, అడివయ్య తదితరులు పాల్గొన్నారు.
సాధించుకున్నాం మనం. బ్రిటిష్ దొరలతో పోట్లాడి, బ్రిటిష్ దొరలతో ఎదురు తిరిగి ఆ రకంగా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను ఈరోజు బీజేపీ ప్రభుత్వం తుంగలో దొక్కేసి ఉక్కు పాదంతో అణచడం కోసం ప్రయత్నం చేసింది. 5 సంవత్సరాలుగా కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకురావడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే 44 కార్మిక చట్టాలను కాస్త 4 కోడ్లుగా మార్చేసింది. దీని ఉద్దేశం 12 గంటల పనిని నిన్న నోటిఫై చేశారు. అంటే ఇక అమలు మాత్రమే. అంటే ఈరోజు పనిచేసేటువంటి ఒక మున్సిపల్ కార్మికుడు, లేదా ఒక కాంట్రాక్ట్ కార్మికుడు, లేదా ఒక గౌరవవేతన కార్మికుడు, లేదా ఒక అవుట్సోర్సింగ్ కార్మికుడు, లేదా ప్రభుత్వ ఉద్యోగి, లేదంటే భవన నిర్మాణ కార్మికుడు, వీళ్ళందరికీ కూడా రాబోయేటువంటి కాలంలో 12 గంటలు మీరు పనిచేయాలని చెప్పేటువంటిదే దీని ఉద్దేశం. లేదంటే రోజువారీ.